మా ఊర్లో మాకైతే మా ఇళ్ళ దగ్గర మా మేము ఉండే కాలనీలో నాలుగు రోడ్లు శాంక్షన్ అయినాయి, సిమెంట్ రోడ్లు. ఆల్రెడీ పోసేశారు. మరి మీ ఊర్లో ఎలా ఉందో పంచాయతీ శాఖ, అది మనకు ఐడియా లేదు. మాది వచ్చేసి చినగంజాం మండలం. ఆల్రెడీ సిమెంట్ రోడ్డు పోసేసి అటుపైన నీళ్లు నిలబడడానికి కట్టలు కొట్టారు. వేసి కూడా సిమెంట్ రోడ్లు వేసి కూడా ఒక నెల అవుతుంది. రోడ్లు వేసి ఇంకా వదలలేదు. ఇళ్ళ మధ్యలో ఇది ఇళ్ళ మధ్యలో బజారు. ఇంచుమించు ఒక ఐదు వందల మీటర్లు ఉంటుంది ఈ రోడ్డు ఆ చివరి వరకు. హైట్ వచ్చేసి ఇదిగో ఈ సైడ్ కనిపించే హైట్. ఇంకొకటి మెయిన్ బజార్ శాంక్షన్ అయ్యి ఉంది. అదేమో ఇప్పుడే బేబీ చిప్స్ అది పోసి, గ్రావెల్ అది పోసి రెడీ చేశారు. ఇదేమో కొద్దిగా మెయిన్ రోడ్ లాగా అనమాట. గ్రావెల్ అది పోసి రెడీ చేశారు. ఇక సిమెంట్ పోయడమే మిగిలింది. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న రోడ్లు అనమాట. ఇంకా అటు వేరే సైడ్ ఎస్సీ ఎస్సీ కాలనీలో పడ్డాయి, అవన్నీ వేరే సైడ్. ఇవి మా ఇళ్ళ దగ్గరలో. ఇది రెడీ చేశారు. దీని మీద సిమెంట్ పోస్తే అయిపోయినట్టే. మా ఇంటి పక్కన అంటే మా బజారు కాదు, మా పక్కన వేరే మా ఇంటి ముందు బజారు పడింది. మాది కూడా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే గ్రాంట్లో వేస్తామన్నారు మా ఇంటి ముందు బజారు కూడా. ఇది కూడా నీట్గా గుంట తీసి చాలా హైట్ పోసారు.